Hi hello all of you. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో చాలా రోజుల తర్వాత, రోజులు కూడా కాదేమో మంత్స్ తర్వాత అనుకుంటా ఒక వీడియో అయితే రిలీజ్ అవుతుంది. సో అంటే షార్ట్ వీడియోస్ వస్తున్నాయి కానీ బట్ లాంగ్ వీడియోస్ అనేది రాలేదు. ఇది కూడా చాలా పెద్ద వీడియో ఏం కాదు, జస్ట్ ఫర్ బిగినర్స్కి ఒక చిన్న సజెషన్ లాంటిదన్నమాట. సో చాలామంది నాతో నాతో అడుగుతున్నారు how to start trading, trading ఎలా స్టార్ట్ చేసుకోవాలి అని. మేబీ దీని గురించి చిన్న చిన్నగా చెప్పుంటాను, బట్ కానీ ఒక చాలా రోజుల తర్వాత నాకు ఎందుకో ఇది చేయాలనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలామంది స్టాక్ మార్కెట్లోకి రావాలి అని, సో దేని గురించి తెలియకుండా ఉట్టిగానే ఇన్వెస్ట్ చేయడం కానీ, సో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేయడం కూడా మంచిదే, ట్రేడింగ్ కూడా అన్నీ మంచివే. కానీ మనం ట్రేడింగ్ చేయాలి అనుకున్నప్పుడు అది కూడా ఒక ప్రాసెస్ లాంటిదే. సో కుకింగ్ ఎలా ప్రాసెస్, ఇది కూడా ఒక ప్రాసెస్ లాగా మనం ఏదైనా ఒక ప్రాసెస్ లాగే చేయాలి. వితౌట్ ప్రాసెస్ లాగా ఏదో బ్లైండ్గా చేసుకుంటూ వెళ్తే అది దాని సక్సెస్ అనేది అంత రాదనమాట. సో ట్రేడింగ్ అనేది కూడా అంతే, ఒక మంచి ప్రాసెస్ ఇది. ఆ ప్రాసెస్ని మనము ఒక స్టెప్ బై స్టెప్ స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేయకుండా బ్లైండ్గా ఏది పడితే అది చేస్తుంటూ చేసుకుంటూ పోతే సో వస్తాయేమో కానీ బట్ కన్సిస్టెన్సీగా మనము సంపాదించడం అనేది కుదరదనమాట. సో దీని గురించి నేను ఈరోజు ఒక చిన్న వీడియో అయినా చేయాలనిపించింది. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. సో ఒక మంచి వీడియోతో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. చాలామంది ఇప్పుడు ఎందుకంటే ఈ కరోనా తర్వాత చాలామంది ట్రేడింగ్ గురించి తెలుసుకోవాలని కానీ, డబ్బులు సంపాదించాలని కానీ, సో చాలా చాలా విధాలైన ఐడియాస్తో దీనిలోకి వస్తుంటారనమాట. సో కొంతమంది ప్యాషన్ లాగా వస్తారు, అది ఓకే. బట్ కానీ కొంతమంది సంపాదించాలి, ఇప్పుడు జస్ట్ ఒక నెలలోనే నాకు ఇన్ని లక్షలు వచ్చేసేయాలి, సో ఇలా ఒక థాట్ని అయితే పెట్టుకొని వస్తారు. అలా వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడ ఏ ఛానల్లో ఎవరు ఏది చెప్పినా కూడా, ఇప్పుడు టెలిగ్రామ్ ఛానల్స్ కూడా చాలా అయిపోయాయి. సో ఏ ఛానల్లో ఏది చెప్పినా కూడా ఓకే దీన్ని తీసేసుకుందాంలే, డబ్బులు ఉంటాయి, సో ఇలా తీసేసుకుందాంలే, కొన్ని ఒక వెయ్యి షేర్లు తీసేసుకుందాంలే, సో దీని నుంచి వచ్చేస్తుంది, సో ఇలా తీసేసుకుందామని ఎలా పడితే అలా చేసేస్తూ ఉంటారనమాట. అలా కాదు. సో అలా చేసేటప్పుడు మీకు కూడా కొంత నాలెడ్జ్ అనేది ఉంది అంటే మీకు చాలా యూజ్ అవుతుంది అనమాట. సో అది మనం కరెక్ట్గా టైంలో తీసుకున్నామా లేదా, సో ఇంకా ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, ఇక్కడి నుంచే పెరుగుతుందా, సో మనకేమైనా లాస్ వస్తుందా, సో ఇలా ఇటువంటి ఇది ఎటువంటి షేరు, సో ఇది ఎటువంటి స్టాక్, సో దీని గురించి మనం కొద్దిగానే నాలెడ్జ్ని మనం తెలుసుకుంటే, వాళ్ళు చెప్పినప్పుడు ఫాలో అవ్వద్దని చెప్పలేదు, కానీ మనకు కూడా కొద్దిగా నాలెడ్జ్ ఉందంటే సో మన నాలెడ్జ్ని ఉపయోగించి వాళ్ళు చెప్పింది ఉపయోగించి మనం ఇంకా కొంచెం బెటర్గా మనం ట్రేడ్ చేయొచ్చు అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ కూడా అంతే, బెటర్గా ఇన్వెస్ట్ చేయొచ్చు. సో అలా ట్రేడింగ్ అనేది మనం స్టార్ట్ చేయాలి. సో నేనైతే అలా స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ మీరు ఒక అకౌంట్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఏంటి, ఏ ఏ షేర్స్ ఎట్లా ఎలా ఉంటాయి, దానిలో దాని దాని డిస్క్ దాని టెక్నికల్స్ ఎలా ఉంటాయి, సో దాని చార్ట్ ప్యాటర్న్ ఎలా ఉంది, దాని బేసిక్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి, సో ఆర్ఓఐ ఇలా చాలా ఉంటాయి కదా, సో ఫండమెంటల్స్ ఎలా ఉన్నాయి, వాటి గురించి తెలుసుకోండి. దాని తర్వాత చిన్న చిన్నగా ఇన్వెస్ట్ చేయండి. ఒకేసారి మీరు ఒక వెయ్యి కొనడం, ఒక హండ్రెడ్ కొనడం ఎలా అంటే అలా కాకుండా చిన్న చిన్నగా ఇన్వెస్ట్ చేయండి. సో ఇప్పుడే అయ్యో మనం ఒక అదొక ఇరవై పాయింట్లు పెరిగిపోయింది, ఒక నూరు పాయింట్లు పెరిగిపోయింది అంటే పర్వాలేదు, బట్ కానీ మీరు చిన్నగా ఇన్వెస్ట్ చేయండి. ఇప్పుడు ఒకవేళ అదే హండ్రెడ్ పాయింట్స్ పడిపోయిందంటే అప్పుడు ఏం చేస్తారు? సో అలా కాకుండా మనం చిన్నగా ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనకి లాస్ కూడా తక్కువ వస్తుంది. ఒకవేళ ప్రాఫిట్ వచ్చినా తక్కువే వస్తుంది, రానివ్వండి. ఇంకొకసారి మనం మళ్ళీ మనం ఇన్వెస్ట్, అది మంచి స్టాక్ అయితే మీరు ప్రాఫిట్లో ఉన్నప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అలా యాడ్ చేసుకుంటూ దాని క్వాంటిటీని పెంచుకోవాలి, కానీ ఒకేసారి అన్నీ ఒకేసారి డంప్ చేయకూడదు అనమాట ప్రతి దానిలోనూ. సో అలా ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. Okay, first short term investment లాగా స్టార్ట్ చేయండి, తర్వాత లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. సో మీకు షార్ట్ టర్మ్ చేస్తూ ఉన్నప్పుడే మీకు ఏ ఏ స్టాక్స్ అనేది అర్థమవుతూ ఉంటుంది. సో వీటిని మనం లాంగ్ టర్మ్కి ఉంచుకోవచ్చా లేదా అనేది మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం లాంగ్ టర్మ్ కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. సో ఏదైనా ఫస్ట్ షార్ట్ టర్మ్లో మీరు డబ్బులు సంపాదించి కొద్దిగా మనం ప్రాఫిట్ని తీసుకునేలాగా చూడండి. దాని తర్వాత మీకు కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అవుతుంది. ఎప్పుడు మనం ప్రాఫిట్స్ తీసాము, మనం ప్రాఫిట్స్ తీయకుండా మనం అలా చేస్తూనే ఉండిపోయాము అంటే మన పోర్ట్ఫోలియో మైనస్లో ఉంది అంటే మనకి కాన్ఫిడెన్స్ కూడా తగ్గిపోతుంది. అరే అన్నీ మైనస్లోనే ఉన్నాయి, నేను లాసెస్ వస్తున్నాయేమో, అంతా వెళ్ళిపోతుందేమో అని అనిపిస్తుంది. అలాంటి టైంలో ఏం జరుగుతుందో చెప్తాను చూడండి. అలాంటి టైంలో అలా మైనస్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అప్పుడే మీ పోర్ట్ఫోలియోలో ఉన్న స్టాక్ విపరీతంగా పెరిగింది. అలా పెరంగానే ఏమవుతుంది, మీకు జస్ట్ అది ఒక థర్టీ పాయింట్స్ పెరగంగానే మీకు ఒక ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది. ఆ ప్రాఫిట్ కనిపించగానే మీరు అక్కడ ఎగ్జిట్ అయిపోతారు. ఎందుకు? ఇన్ని రోజుల నుంచి మీరు మైనస్లో చూసారు కాబట్టి మీ పోర్ట్ఫోలియోని. ఎప్పుడైతే మనకు కొద్దిగా ప్లస్లో కనిపించినా అరే ఇది పెరిగిపోయింది, మనకి కొద్దిగా ప్రాఫిట్ వచ్చింది, ఈ ప్రాఫిట్లో మనం ఎగ్జిట్ అయిపోదాం, ఇక్కడ ఇంకా ఏమొద్దు అనేసి మీరు అక్కడ ఎగ్జిట్ అయిపోతారు. కానీ అది అక్కడ థర్టీ పాయింట్స్ నుంచి ఎన్ని పాయింట్స్కి వెళ్ళిపోతుంది, ఇంకొక హండ్రెడ్ పాయింట్స్ పెరిగిపోతుంది. అప్పుడు మీరు ప్రాఫిట్ని తీసుకున్నారా? లేదు, అంటే మీరు తీసేశారు కదా. సో అప్పుడు ఎక్కడ ఆ ప్రాఫిట్ అంతా మీరు ల్యాక్ అయినట్టే. అలా కాకుండా ఇలా ఇలాంటి ఎమోషన్స్ మనకి ప్లే అవుతూ ఉంటాయి వెనకాల. ఎప్పుడైతే మనం రెడ్ని చూసామో కొద్దిగా గ్రీన్ని చూడగానే మనకి అలాంటి థాట్స్ వస్తాయన్నమాట, ఇంకా తీసేద్దామని. అలా కాకుండా మీరు తీసుకున్న దానిలో మీరు ఇప్పుడు ఒక హండ్రెడ్ షేర్స్ తీసుకున్నారంటే దానిలో ఒక ఫిఫ్టీని బుక్ చేసి ఫిఫ్టీ ఉంచండి. తర్వాత ఇంకా పెరుగుతుందా లేదా, పడిపోయిందా చూద్దాం, ఇది మంచి స్టాక్, నేను తీసుకునేది మంచి స్టాక్ అని మీకు తెలిస్తే మీరు అలా ఉంచేసుకుంటారు. కా అందుకే ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. మీరు బేసిక్ థింగ్స్ నేర్చుకున్నారు అంటే మీకు కొద్దిగా ఆలోచన ఉంటుంది, అది తీయాలా వద్దా అనేది. అలాంటి ఆలోచన ఉన్నప్పుడు మీరు మొత్తం తీయరు. అలాంటప్పుడు మీరు కొద్దిగా కొద్దిగా ప్రాఫిట్ని బుక్ చేసుకున్నా ఒకవేళ అది కింద పడినా ఆ ప్రాఫిట్లోనే ఉంటుంది, ఆ ప్రాఫిట్లోనే మనకు లాస్ వస్తూ ఉంటుంది. అది పైకి వెళ్తే ఇంకా మంచి ప్రాఫిట్ వస్తుంది. ఇలా మనం స్టాక్స్ని ఇన్వెస్ట్ చేసుకోవడం, షార్ట్ టర్మ్లో ప్రాఫిట్ని తీసుకుంటూ మనం మళ్ళీ దానిలో ఇంకా కొద్దిగా యావరేజ్ చేస్తూ ఇన్వెస్ట్ చేయడం ఇలాంటివి చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేసినప్పుడు మీరు స్టాక్స్తోనే స్టార్ట్ చేయండి. వెంటనే ఆప్షన్స్లోకి రావద్దు. ఇండస్ అంటే రా వెంటనే రావడం వల్ల ఏం జరుగుతుందంటే వితౌట్ ఏం ఇన్ఫర్మేషన్ లేకుండా, ఏం నాలెడ్జ్ లేకుండా మీరు దానిలోకి వస్తే ఏంటంటే అది హెవీగా వోలటాలిటీ ఉన్నప్పుడు ఫస్ట్లో మీకు ఏం తెలియకుండా ఎంటర్ అయినా కూడా కొన్ని రోజులు ప్రాఫిట్స్ అయితే వస్తాయి, కాదన్ను. కానీ తర్వాత లాసెస్ వచ్చేవి ఆ ప్రాఫిట్స్ అన్నిటిని తన్నేసి లాస్ అయితే వస్తుందన్నమాట. సో అలాంటి లాసులు తెచ్చుకోకుండా ఉండాలి అంటే మనం first basic things, chart pad charts ఎలా చదవాలి, సో ఇవన్నీ మనం నేర్చుకోవాలన్నమాట. సో అలా ట్రేడింగ్ని స్టార్ట్ చేయండి. బ్లైండ్గా అయితే ట్రేడింగ్ని స్టార్ట్ చేయొద్దు, లాసెస్ ఎక్కువ వస్తాయి. మొన్న ఏదో సర్వే అయితే చూసాను నేను, ఏదో ఎక్కడో చూసాను, వీడియోలోనో ఎక్కడో చూసాను. అయితే ట్రేడ్ చేస్తున్న వాళ్ళల్లో చాలామంది ఇప్పుడు ఇంక్రీజ్ అయ్యారు. ఇన్ the three ఇయర్స్లో, టూ త్రీ ఇయర్స్లో మనకి ట్రేడింగ్ చేసేవాళ్ళు కానీ, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కానీ, అందులో ఎంటర్ అయిన వాళ్ళు చాలామంది ఎక్కువ అయిపోయారనమాట. అంటే ఇంతకుముందు ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఎక్కువ అయ్యారు. అంటే అలా మనకి పర్సంటేజ్ వైజ్గా పెరిగిందనమాట. నేను ఎగ్జాక్ట్గా చెప్పలేదు, జస్ట్ ఒక అంచ ఒక ఒక అంచనా లాగా చెప్తున్నాను అనమాట. ఇలా పెరిగిపోయారనమాట. ఇలా పెరిగిపోయారు, వస్తున్నారు. బట్ కానీ లాసెస్ ప్రాఫిట్స్ చూస్తే మాత్రం చాలామంది లాసులతోనే ఉన్నారు అన్నట్టుగా చెప్పారనమాట వాళ్ళు. సో అలా విన్నాను, నిజంగానే లాసెస్తోనే ఉంటారు. ఎందుకు అంటే ఇలా ఒక ప్రాసెస్ని ఫాలో అవ్వకపోవడం వల్ల లాసెస్లోనే ఉంటారనమాట. అలా లాసెస్లో ఎవరు ఉండకూడదు. అండ్ అట్లీస్ట్ మనం దాని నుంచి అసలైనా తీసుకొని వెళ్ళిపోవాలి, లేదా కొన్ని ప్రాఫిట్స్లో అయినా వెళ్ళాలి. అలా లాస్లు ఇచ్చేసి అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే మనం కూడా డబ్బులు చాలా కష్టపడి సంపాదించుంటాం, అవన్నీ తీసుకొచ్చి దీనిలో పెడతాము. ఇలా లాస్ రావడం వల్ల ఏంటి అంటే మన ఎమోషన్స్ దెబ్బతింటాయి. అలా ఇంకా దాన్ని వదిలేస్తాము. ఓకే, దాన్ని వదిలేయడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. కొంతమంది ఏంటంటే ఈరోజు పోయింది రేపు ఎలా సంపాదించాలని దీనికి ఇంకా డబుల్ అమౌంట్ పెట్టడం అలా చేస్తూ ఉంటారు. లేదా ఫస్ట్ టైం ట్రేడింగ్లో మంచి ఆప్షన్స్లో అయినా తీసుకోండి, మంచిగా వచ్చింది, ఈరోజు నేను ఒక ఫైవ్ పర్సెంట్ తీసాను అంటే ఇంకా నాకు వచ్చేసింది, సో నేను రేపు టెన్ పర్సెంట్ తీస్తానని ఈరోజు ఏదైతే మీరు పెట్టారో అమౌంట్ దానికి డబల్ నెక్స్ట్ టైం పెడతారనమాట. ఇప్పుడు ఒక టూ లాట్స్ తీసారు అంటే నెక్స్ట్ టైం ఒక ఫైవ్ లాట్స్ తీస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఒక లాస్ వచ్చింది అంటే ఆ ఫైవ్ లాట్స్ తోటి మనకు వచ్చిన ప్రాఫిట్ అంతా వెళ్ళిపోద్ది. అలా కాదు, కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. అది స్టాక్స్లో అయినా సరే, ఆప్షన్స్ చేసేటప్పుడైనా సరే కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు వన్ లాట్తో చేస్తారా, వన్ లాట్తో సమ్ మంత్స్ చేయండి, మీకు మంచి కాన్ఫిడెన్స్. అప్పుడు మీరు వన్ వన్ లాట్ పెంచుకుంటూ పోండి. ఎందుకంటే ఇన్ని మంత్స్ నుంచి చేసిన ప్రాఫిట్ ఉంటుంది కదా, అది మీరు హెవీ లాట్స్తో చేసినప్పుడు ప్రాఫిట్ వస్తుందా లేదా అనేది మీకు అర్థమైపోతుంది. అప్పుడు ఈ ప్రాఫిట్స్లో నుంచి ఆ లాస్లు వెళ్ళిపోతూ ఉంటాయి. అలా మేనేజ్ చేసుకోవాలి. సో తర్వాత దీని గురించి ఇంకా ఎక్స్టెన్షన్ మళ్ళీ మాట్లాడుకుందాం. సో ఇదైతే ఇలా స్టార్ట్ చేయాలి అని అయితే నేను చెప్తున్నాను. ప్లీజ్ ఇలానే స్టార్ట్ చేయండి అని కాదు, ఒక ప్రాసెస్ అయితే మీరు పెట్టుకోండి. నేను ఫస్ట్ స్టెప్ వన్ ఎలా చేయాలి, స్టెప్ టూ ఎలా చేయాలి అనేది ప్రాసెస్ అయితే మీరు మెయింటైన్ చేయండి. అప్పుడు మీరు ఖచ్చితంగా దీనిలో సక్సెస్ అవుతారనమాట. Thank you so much. Bye bye.